దగ్గో జలుబో జ్వరమో వచ్చిందని ఇంట్లో ఉన్న మందు బిళ్ళల్ని మింగేస్తున్నారా? చిన్నదానికి డాక్టర్ దగ్గరికి ఎందుకని ఏది పడితే అది నోట్లో వేసుకుని రిలాక్స్ అవుతున్నారా? అయితే కొన్ని రకాల మందులు వేసుకుంటే మాత్రం యమ డేంజర్ అంటోంది సెంట్రల్ గవర్నమెంట్. రోగులకు ముప్పు తెచ్చే అవకాశం ఉందన్న కారణంతో కేంద్ర ప్రభుత్వం నూట యాభై ఆరు రకాల ఔషధాల్ని నిషేధించింది. వీటిని ప్రధానంగా జ్వరం, జలుబు, నొప్పులు, ఎలర్జీలకి మందులుగా వాడుతుంటారు. బ్యాన్ చేసిన మందుల్లో చికిత్సకు ఉపయోగం కాని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయని తేలిందని కేంద్రం తెలిపింది. ఈ బ్యాన్ లిస్టులో మెఫెనమిక్ యాసిడ్, పారాసిటమాల్ ఇంజెక్షన్ కాంబినేషన్తో ఎక్కువ మెడిసిన్స్ ఉన్నాయి. దీన్ని వాపులు, నొప్పి తగ్గించడానికి వాడతారు. Omeprazole magnesium, dicyclomine H C L combination మందులు కూడా ఉన్నాయి. వీటిని కడుపు నొప్పి ట్రీట్మెంట్లో వాడుతున్నారు. ఫ్యాటీ లివర్ ట్రీట్మెంట్లో వాడే ursodeoxycholic, metformin H C L combination drugs కూడా బ్యాన్ లిస్టులో ఉన్నాయి. సురక్షితమైన ప్రత్యామ్నాయ మందులు ఉండగా ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ ఔషధాలను వాడటం ప్రమాదాన్ని ఆహ్వానించడమే అవుతుందని హెచ్చరికలు జారీ చేసింది. సర్వసాధారణంగా మనకు తలనొప్పి, జ్వరం, జలుబు, దగ్గులాంటివి వస్తే ఏదో మాత్రేసుకుని రిలాక్స్ అవుతాం. ప్రతి చిన్నదానికి డాక్టర్ దగ్గరకు పరుగులు పెట్టకుండా ఇంట్లోనే ఓ చిన్నపాటి మెడికల్ కిట్ను ఏర్పాటు చేసుకుంటాం. ఈ క్రమంలో పలు రకాల మందులను నిషేధిస్తూ ఈ నెల పన్నెండున నోటిఫికేషన్ విడుదలైంది. దీంతో వీలైనంత జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇప్పటికే మీరు వాడుతున్న మందుల్లో ప్రభుత్వం నిషేధించినవి ఉంటే వెంటనే మీ వైద్యునితో మాట్లాడి ప్రత్యామ్నాయ మందులను అడగండి.